జై శ్రీరామ్. సభాధ్యక్షులు డాక్టర్ శంకర్ గారు, ఆర్ఎస్ఎస్ విభాగ్ సంఘచాలక్, కరీంనగర్ విభాగము, అఖిల భారత అధ్యక్షులు రాష్ట్రీయ సేవాభారతి శ్రీ పన్నాలాల్ భన్సాలి గారు, సోదరులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, ఎమ్మెల్సీ పెద్దలు జీవన్ రెడ్డి గారు, జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ సోదరిమణి జ్యోతి గారు, ప్రత్యేక ధన్యవాదాలు. వేదిక మీద ఎక్కా శేఖర్ జీ లాంటి వాళ్ళు ఉన్నప్పుడు మాకు మాట్లాడే రెండు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాము. ఈరోజు ప్రత్యేకంగా నా పుట్టినరోజు నాడు ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఈ అవకాశం, ఇటువంటి జన్మదినం నాడు ఇటువంటి అవకాశం రావడం నిజంగా అదృష్టంగా భావిస్తూ, ఇక్కడ పిల్లలు కూడా ఈ ఇన్స్టిట్యూషన్కి, ఈ సంస్థతో గత కొద్ది సంవత్సరాలుగా అనుబంధం ఏర్పడింది. అనేక మార్లు ఇక్కడ రావడం జరిగింది. ఉడతా భక్తి ఈ ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్లో నా వంతు సహకారం అందించడానికి కూడా నాకు అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా, ఆవాసం యొక్క ముఖ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లల్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఏ రకంగా అయితే వాళ్ళు గురువుమైతా ఉన్నారో అన్ని రకాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అందులో వాళ్ళు అలరించిన పాటలు అంటారా, మరి ఇప్పుడే చూసిన నాట్యము, విద్య, అన్ని రంగాలలో కూడా ఇక్కడ నుంచి పాస్ అవుట్ అయిన వాళ్ళు కూడా వివిధ రంగాల్లో మంచి ఉన్నత స్థానానికి చేరినట్టు పెద్దలు చెప్పడం జరుగుతూ ఉంది. ఈ అంతా ఈ టోటల్ ఈ ఇన్స్టిట్యూషన్ ఈ ప్రాసెస్లో ఒక చిన్న సహకారం నా వంతు కూడా ఉన్నందుకు గర్వపడతా ఉన్నాను.
ఇక ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, ఈ లీజు కూడా నేను పుట్టిన సంవత్సరం ఈ లీజ్ అగ్రిమెంట్ అయినట్టున్నది. యాభై సంవత్సరాలు, ఇంకా రెండు సంవత్సరాలలో యాభై సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ ఎక్స్టెన్షను ఎటువంటి ఇబ్బంది కలగదు. ఎమ్మెల్యే గారు ఉన్న ఎమ్మెల్యే గారు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నూటికి నూరు శాతం ఆ ఎక్స్టెన్షన్ కూడా అవుతుంది, లాంగ్ టర్మ్ అవుతుంది. ఈ సంస్థ యొక్క ఇంకా రానున్న కాలంలో అనేక మంది విద్యార్థుని విద్యార్థి విద్యార్థుల్ని పెద్ద పెద్ద స్థాయిలలో వాళ్ళు చేరే విధంగా ఇక్కడ ఫౌండేషన్ ఈ సంస్థ చేస్తుందన్న పూర్తి నమ్మకంతో ఎప్పుడు కూడా ఈ సంస్థ కోసం మేము మా సహాయ సహకారాలు తప్పకుండా ఉంటాయని, అటువంటి అటువంటి అవకాశం మాకు కలిగితే అది మా అదృష్టంగానే భావిస్తామని మీ అందరికి తెలియజేస్తూ, మరోసారి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించినందుకు పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
ధన్యవాదాలు.
సంస్కారము, క్రమశిక్షణ అన్నీ నేర్పించారు. పదో తరగతి అయిపోయా.